నమస్తే మిత్రులారా, welcome to gnews global. నేను గణేష్. యమ కంకర 21 మంది దుర్మరణం. ఇది నేను కొంచెం తక్కువనే చెప్తా దీని గురించి, ఎందుకంటే ఈ పరిస్థితి ఎవరికి రావద్దు దేవుడా అని నేను మొక్కుతా అంతే. ఇక దీని గురించి నేను మొత్తం ఏం మాట్లాడా. రైట్. ఇంకోటి ఏంటంటే కాటారం సబ్ డివిజన్లో కూడా గిట్లోంటి మృత్యు ఘోష జరుగుతుంది, బరాబర్ చెప్తాను. దీనికి కారకుడు మంత్రి అవుతాడు బరాబరి. ఎందుకు అంటే కాటారం సబ్ డివిజన్లో బొగ్గు లారీలు అధిక లోడుతో పోతున్నాయి. ఒక్కొక్క లారీ మీద ఫీటు 2 ఫీట్ల ఎత్తుతో బొగ్గు పోసుకొని పోతున్నాయి. ఆ లారీ వస్తా అంటే కింద మొత్తం రోడ్ అంతా వణుకుతాంది. కాటారం సెంటర్లో రోడ్డు దగ్గర ఆ మూల మలుపు తిరుగుతా అంటే టైర్లు పలుగుతానాయి ఓవర్లోడ్ వల్ల. అక్కడ ఉన్న షాపులలో బిక్కు బిక్కు అని బతుకుతాండ్రు. ఏ లారీ వచ్చి మా షాపులో చూస్తే మాకు ప్రాణగండం అవుతుంది అని చెప్పి బిక్కు బిక్కు అని బతుకుతాండ్రు. అగో అసలు దుస్థితి మన కాటారం సబ్ డివిజన్లో తయారైంది. ఇసుక లారీలు అదే పోకట, బొగ్గు లారీలు అదే పోకట. బొగ్గు లారీలు అయితే మామూలు కాదు. ఆ లోడుకు నిజంగా ఒకవేళ ఇన్ కేస్ ఆ లోడు కనుక ఎవరన్నా స్కూటర్ ఉన్నో, ఆటో ఉన్నో, కారు ఉన్నో, ఏమన్నో ఒక్కని గుద్దుతే మాత్రం నిజం చెప్తానా ఒక్కడు కూడా బయటపడడు. అంతటి ఓవర్లోడ్తో పోతాయి. మళ్ళీ అదైనా వాడు స్లోగా పోతాడా? లేదు, మామూలు స్పీడ్లో పోతలేడు వాడు. సెంటర్కి వచ్చిన తర్వాత వాడు యూటర్న్ తీస్తూ ఉంటే అక్కడ ఆ దుమ్ము, ధూళి, ఆ కంకర రాళ్ళు, బొగ్గంతా అక్కడనే పడి రోడ్డు మొత్తం డ్యామేజ్ అవుతుంది. కానీ దీని గురించి ఈ మంత్రి గారు పట్టించుకోరు. అభివృద్ధి అనే దాని మీద అసలు ఆయన సప్పుడే చేయడు. వస్తాడు, రిబన్ కట్ చేస్తాడు, పోతాడు. మరి పబ్లిక్ సమస్య ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయని చెప్పి అడగడు. లెటర్ లెటర్ తీసుకుంటాడు, చచ్చిపోతాడు కదా ఇక. ఎప్పుడో మళ్ళీ 4 నెలలకు ఒకసారి వచ్చి మళ్ళీ బాంబులు వేసి చూసుకుని ఉంటాడు. ఈ బొగ్గు లారీలను కట్టడి చేయడానికి ఒక సపరేట్ ఒక రోడ్డే ఉన్నది కదా, అటు నుంచి మళ్ళీ ఇస్తే పోయేది ఏమున్నది? కాటారం సెంటర్లో ప్రాణ నష్టం జరగన్నా, ఎవరన్నా సావాలన్నా సత్తనే నువ్వు మళ్ళీ ఇస్తావా? తాడిచెర్ల నుంచి వచ్చే బొగ్గు లారీలు కొయ్యూరు దగ్గర నుంచి ఇక్కడ రుద్రారంకు సంబంధించిన రోడ్డు ఉన్నది, అటు నుంచి మళ్ళీ ఇస్తే చక్కగా అటు భూపాలపల్లికి వెళ్ళిపోతాయి కదా. సపరేట్ రోడే ఉన్నది కదా, అటు ఎక్కువ మంది తిరగరు, ఎక్కువ వెహికల్స్ పోవు, మళ్ళీ ఇస్తే పోయేది కదా. వాడు నడి సెంటర్ల నుంచే పోనిస్తాడు. మళ్ళా ఓ హారన్ కొట్టు లేదు, ఓ డెక్కు పెడితే వానికి వినబడేది కాకుండా బయట వానికి వినబడుతుంది ఆ లారీ వాడు వాళ్ళ డెక్కు పెడితే. అగో అసలు ఈ కథలు. కాటారంలో ఒక బస్ స్టాండ్ కూడా లేదు. కనీసం ప్రయాణికులు ఎటన్నా పోయి నిలబడదామంటే ఈ ఎండకే నిలబడు, షాపుల రేకులకి షెడ్ల కింద నిలబడు. కనీసం బస్ స్టాండ్ కూడా కట్టలేని దుస్థిత, బస్ స్టాండ్ ఏర్పాటు చేయలేని దుస్థిత. సీఎం తర్వాత సీఎం అంటారు. గల్లపెట్టే నీ చేతిలో ఉండే 5 కోట్లు 2 కోట్లు పెట్టి బస్ స్టాండ్ కట్టిస్తే ఏమవుతుంది?
గల్లపెట్టే మీ చేతుల్లో ఉన్నది కదయ్యా, పోయేదేమున్నది? బస్ స్టాండ్ కట్టితే మీకేమన్నా నష్టం వస్తుందా? కాటారాన్ని అభివృద్ధి చేస్తే ఏమన్నా మీకు ఏమన్నా నష్టమా? ఆదివారంపేట నుంచి కాటారం వచ్చే రోడ్డు ఇది. కాటారం నుంచి ఆదివారంపేట కూడా పోవచ్చు. ఆ రోడ్డు అయితే ఆ కాంట్రాక్టరు 10 కోట్ల నిధులు అక్కడ ఉన్న రోడ్డును తీసి ఎర్రమట్టి పోసి 10 కోట్లు ఎత్తుకొని పోయిండు. కనీసం దాన్ని పట్టించుకున్నాడా? 2 సంవత్సరాలకు వస్తూ ఉన్నది. ఆ పాత రోడ్డు ఉన్నప్పుడన్నా బాగుండేది, కనీసం ఆ వెహికల్ రావడానికి పోవడానికి అటో ఇటో కొంచెం డాంబర్ ఉండేది, తిప్పలు లేకుండా ఉండేది. ఇప్పుడు ఆడు ఉన్న రోడ్డు తీసేసి 10 కోట్లు ఎత్తుకొని పోయి అక్కడ పొక్కలు పొక్కలు చేసిండు. ఏదన్నా ఆటో పోతే నైట్ కనుక బోర్ల పడుతుంది అని చెప్తున్నా, 10-15 మంది ఉత్తగానే పోతారు. ఇక గప్పుడు మన మంత్రి వచ్చి వాళ్ళని పరామర్శించి మనిషికి 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి నేను ఈ రోడ్డు 10 రోజులు కంప్లీట్ చేస్తా అని చెప్పి లెటర్ రాసి ఇచ్చిపోతాడు కావచ్చు. అంటే మన తెలంగాణలో కాటారం సబ్ డివిజన్లో రోడ్లు కావాలంటే మనుషులు కావాలన్నట్టు. ఆ మనుషులు కావాలి, అది ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో హైలైట్ కావాలి, అయితే ఆ రోడ్డు కొత్తగా అవుతుంది, లేకపోతే కాదు. కాటారం టు ఆదివారంపేట పోయే రోడ్డు పేపర్లలో వేసిర్రు, చూసి చూసినట్టు వేసిర్రు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు పెట్టిర్రు, అయినా దాన్ని పట్టించుకోలేదు. యూట్యూబర్లు పెట్టిర్రు, అయినా పట్టించుకోవడం లేదు. ఇగో మొన్నటికి మొన్న ఆత్కూరు శ్రీకాంత్ అన్న పొలగాడు ఆడ కూర్చొని నిరసన తెలిపిండు, డైరెక్ట్ నిరసన తెలిపిండు. కనీసం ఈ నిరసన తెలిపితే కూడా దీనికి రెస్పాన్సిబుల్ లేదు చూడు. ఇగో ఇది రోడ్డు, దానికి నిరసనకు కూడా కనీసం రెస్పాన్స్ లేదు. నిజం చెప్తున్నా, ఆదివారంపేట పోయే రోడ్డుకు R&B అధికారులు నిజంగా అవినీతి చేసిర్రు, అందులో పక్కా అవినీతి చేసిర్రు. మీరు ఎన్ని సంచులు లెక్క పెట్టిర్రో చెప్పుర్రి, మీరు ఎన్ని సంచులు తీసుకొని వానికి బిల్లు లిఫ్ట్ చేసిర్రు, ఆ రోడ్డుకు మీకు ప్రొసీడింగ్ ఎట్లా ఇచ్చిర్రు, ఆ రోడ్డుకు బోర్డులు లేవు, బోర్డులు ఎవరు తీసేసిండు, అవన్నీ R&B అధికారుల బాధ్యతనే. ఎందుకు అంటే R&B అధికారులు లేనిది ఇక్కడ అప్రూవల్ లేనిది ఎందుకు వస్తుంది? ఎన్ని సంచులు తీసుకున్నారు మీరు? మీరు ఎవడన్నా ఇక్కడ చనిపోవాలి, ఎవడన్నా ఇక్కడ ఏమన్నా కావాలి, R&B అధికారులవే బాధ్యత, వాళ్ళ కుటుంబాలు సాదే బాధ్యత R&B అధికారులదే. పక్కా చెప్తానా, రేపు వచ్చి R&B office కాడ ఇక్కడ ఆటో బోర్ల పడ్డా, బండి కింద పడ్డా, ప్రాణ నష్టం జరిగినా మీ ఇంటికి తీసుకొస్తాం శవాలను, మీ ఇంటికి శవాలను తీసుకొచ్చి అక్కడ మీ ఇంటి ముందర వండ పెట్టి ఆ రోడ్డుకు అయ్యేంత వరకు ఆ శవాలను తీయమని నుంచి చెప్తున్నా. ఏమనుకుంటున్నారో మీరు? ఇంత నిర్లక్ష్యం ఉంటుందా ఒక రోడ్డు అంటే? ఏంది ఇది పరిస్థితి? దీనిలో చత్తేవాడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? కనీసం కళ్ళు కనబడతలేవా R&B అధికారులకు?
దీనికి నిర్లక్ష్యం ప్రతి నిజం చెప్తున్నా, దీనికి నిర్లక్ష్యం మాత్రం R&B అధికారులదే. ఆ కాంట్రాక్టర్ గారి దగ్గర ఎన్ని సంచులు తీసుకున్నారో మీరు, దానికి ఆ పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చారు కాబట్టి వాడు ఉన్న రోడ్డుని బీకేసి పాత రోడ్డు మీద ఉన్న రోడ్డుని బీకేసి అక్కడ ఇంత మట్టి పోసి 10 కోట్లు ఎత్తుకున్నాడు. ఇది పక్కా 100% ఇది జరుగుతుంది చూడుర్రి R&B అధికారులారా, ఇది పక్కా జరుగుతుంది. మీకు మీ ఇంటి ముందట ఈ రోడ్డు మీద ఎవడైనా కింద పడితే మీ ఇంటి ముందట శవాలు పెట్టి నిరసన తెలియకపోతే మాత్రం నిజం చెప్తా ఉన్నా, పక్కా కాటారం సబ్ డివిజన్లో ఉండం మేము. ఇది మాత్రం పక్కా జరుగుతుంది. దీన్ని నువ్వు రాసి పెట్టుకో. R&B ఎవరైతే ఉన్నారో, R&B అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు మొత్తం. R&B ఎవరైతే ఉన్నారో ఫోన్ లిఫ్ట్ చేసుకుంటే కాదు సారు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల మాకేం ఒరిగేది లేదు. రేపు కనుక ఈ రోడ్డు మీద ఏదైనా ప్రాబ్లం వచ్చి ఆటో బోర్ల పడితే నీ ఇంటి ముందరనే శవాలను ఆడబెట్టేస్తాం. నువ్వే వాళ్ళకు దాన సంస్కారాలు చేయాలి, నువ్వే వాళ్ళ కుటుంబాలను సాదాలి. R&B నువ్వే రెస్పాన్సిబిలిటీ మొత్తం నువ్వే.